జిల్లా ఆత్మకూరు పట్టణంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్రం సెంటర్ వద్ద ఉన్న ఇళ్లలోకి వెళ్లి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసే విధానాన్ని మహిళలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి భారీగా టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం పట్టణంలోని పురాతన దేవస్థానమైన అలగనాథ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి దేవాలయం పక్కనే నూతనంగా నిర్మిస్తున్న కళ్యాణ మండపం అభివృద్ధి కొరకు దేవాదాయ శాఖ తరపున 53 లక్షల నిధులు మంజూరు చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఇక్కడికి రావడం జరిగింది. కందుకూరులో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారు పాల్గొంటున్నారు. అక్కడ శాసనసభ్యులు, మన ప్రాంత పార్లమెంటు సభ్యులు శ్రీ నాగేశ్వరరావు గారు, శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే పురపాలక శాఖ మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికారి యంత్రాంగం అంతా అక్కడ పాల్గొంటా ఉంది. ఆత్మకూరుకు వచ్చిన సందర్భంలో తడి చెత్త, పొడి చెత్తను వేరు చేయడం అనేటువంటి అవగాహన సదస్సులో పాల్గొని ప్రమాణాన్ని నిర్వహించి స్థానిక ప్రజలతో కలిసి కొన్ని ఇండ్లకు వెళ్ళి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో పర్యవేక్షించడం కూడా జరిగింది. ఆ తర్వాత అలగనాథ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ ఆత్మకూరులో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ కళ్యాణ మండపానికి దేవాదాయ శాఖ ద్వారా 80 లక్షల రూపాయల్లో దేవాదాయ శాఖ 53 లక్షల రూపాయలు, అలాగే 36.5 లక్ష కమిటీ వాళ్ళు కలిపి ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేయడానికి డిపార్ట్మెంట్ ద్వారా జీవో విడుదల చేశాం. వీటన్నిటితో పాటు మరొక ముఖ్య విషయం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మా సోదరి బలహీన వర్గాల సంక్షేమ మంత్రిని శ్రీమతి సవిత గారికి ప్రత్యేకంగా ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజల తరఫున నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇటీవల ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు బీసీ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ ప్రారంభోత్సవం అయితే దీన్ని ఇంకా పెద్దది కావాలి, జూనియర్ కాలేజీ కింద దీన్ని తీర్చిదిద్దండి అని కోరితే నిన్న జరిగిన ముఖ్యమంత్రి గారి సమీక్షలోనే దాన్ని మంజూరు చేసి ముఖ్యమంత్రి గారు వెంటనే అనుమతులిచ్చి రాబోయే అకాడమిక్ ఇయర్ నుంచి జూనియర్ కాలేజీ ప్రారంభించండి అని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక జూనియర్ కాలేజీకి అయ్యే ఖర్చు భవనాలు, పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది. అంత నిధులు కూడా ఇచ్చి ఇవాళ ఉన్నటువంటి కష్టకాలంలో కూడా మన ప్రాంతాన్నే వెనకబడిన ప్రాంతమని ఒక మంచి విద్యా సంస్థని అదనంగా మనకి సమకూర్చారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సవిత గారు. వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. ఆ శాఖ అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ఈ విధంగా అంచెలంచెలుగా నగరాన్ని, పట్టణాన్ని అభివృద్ధి చేసుకుంటూ నియోజకవర్గ అభివృద్ధిలో ఎప్పటికప్పుడు మంచి నిర్ణయాలు తీసుకొని ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.